అనేది ఒకటి ఉంటుందండి. ప్రతి మనిషికి కూడా మానవత్వం అనేది ఒకటి ఉంటుంది. ఇక దీన్ని చూసిన తర్వాత మరి మా రాష్ట్ర ప్రభుత్వానికి మానవతా కోణంలో ఆలోచించిందా లేదా అంటే ఇది కనబడుతుంది మీకు. రోడ్డున పడ్డ కూలీ బ్రతుకు, అమ్మా ఆకలైతుంది రామ్మ, ఓ పసిపాప ఆకలి బాధ ఇది, ఆకలి తట్టుకోలేక మరో చిన్నారి నీళ్లు తాగుతూ కడుపు నింపుకుంటున్న సంఘటన మరొకటి. ఇక పిల్లల ఆకలి తీర్చలేక తమ కళ్ళ ముందే గూడు కూలగొడుతుంటే కన్నీళ్లు పెట్టుకున్న తల్లి మరోవైపు, గూడు చెదురుతుంటే గుండెలు అదిలేరా అక్కడ అంతా ఆక్రందనలే వినిపిస్తున్నాయి. హైడ్రా చేస్తున్న విధ్వంసంతో కాజాగూడలో వందలాది మంది పేదలు నడి రోడ్డు మీద పడ్డారు. న్యూయార్క్ కానుకగా 20 కుటుంబాలను హైడ్రా రోడ్డుపై పడేసింది. హైడ్రా ఆంక్షలు వేసినా కూడా హైడ్రా మాత్రం తన పనితీరు మార్చుకోలేదు. హైడ్రా విధ్వంసంతో పేదల బతుకులు ఆగమైపోయినాయి. ఖాజాగూడలో హైడ్రా కూల్చివేతలు, హైడ్రా తీరుపై హైకోర్టు ఆగ్రహం, కూల్చివేతలు ఆపాలని ఆదేశం, మళ్లీ రిపీట్ అయితే చర్యలు, రంగనాథ్పై హైకోర్టు సీరియస్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఇవన్నీ తెలవాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ బుల్డోజర్ వచ్చింది పాపం. హైడ్రా నువ్వు మారవా? ఎందుకంటే హైడ్రా కమిషన్గా ఉన్న రంగనాథ్ గారిని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. అయ్యా రంగనాథ్ గారు, మీ ఇల్లు కూడా బఫర్ జోన్లో ఉన్నదని బక్క జడ్సన్ గారు చెప్పారు కదా, దాని సంగతి ఏంది అంటున్నా. అయ్యా హైడ్రా కమిషనర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి, దాంతోపాటు పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించి, అదేవిధంగా మీ వెంకటస్వామికి సంబంధించిన ఇల్లు హైడ్రాలో లేవా? దాంతో పాటుగా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత గ్రామంలో ఇల్లు బఫర్ జోన్లో ఎక్కడున్నది? చెరువు పక్కన FTL పరిధిలో లేదా? దాంతో పాటుగా వాళ్ళ సోదరుడి ఇల్లు దుర్గం చెరువు దగ్గర FTL పరిధిలో లేదా? దాంతో పాటు అస్దుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించి కలిపి నడుపుతున్న కాలేజీ ఎక్కడుంది? ఎక్కడుంది? చెరువులో లేదా? మరి వీటి సంగతి ఎవరు తేల్చాలి? ముఖ్యమంత్రి గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ముఖ్యమంత్రిని తేల్చమంటారా, మీరు తేలుస్తారా? మీ మీద పాపం పోరాటం చేసిన బక్క జడ్సన్ను తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పెడుతున్నారు కదా, మరి మీ పరిస్థితి ఏంది అంటున్నా. మీ ఇల్లు బఫర్ జోన్లోనే ఉంది, మీ ఇల్లు బఫర్ జోన్లో ఉంది, FTL పరిధిలో ఉంది, చెరువులోనే ఉన్నదని బక్క జడ్సన్ 100 ఏళ్ల క్రితం మ్యాప్ను కూడా తీసుకొచ్చి ముంగట పెట్టిండు. మరి మీరు ఈ రోజు వచ్చి పేదల జీవితాలతోనే ఆడుకుంటున్నారు. ఓ పక్కన హైకోర్టుకు సంబంధించిన గైడ్లైన్స్ ఉన్నాయి, అయినప్పటికీ కూడా పాటించకుండా పోయిన పరిస్థితి. కొత్త సంవత్సరం, అమ్మా ఆకలి అవుతుందమ్మా రామ్మ, పసిపాప బాధ, ఇంకో పాప అమ్మా రామ్మ ఆకలి అవుతుంది అని ఆకలి సంపుకొని నీళ్లు తాగుతున్న దృశ్యాలు నిన్న చూసిన కాజాగూడలో. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందండి? కాజాగూడ కూల్చివేతల తర్వాత తమ ఇంటి శిథిలాల కింద సామాన్లు పోగు చేసుకుంటున్న ఓ కుటుంబానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఆకలి కడుపులపై బుల్డోజర్, వలస కూలీల ఇండ్లు కూల్చిన హైడ్రా, చిన్నారులు ఉన్నా కూడా కనికరించని కూల్చివేతలు, కాళ్ళ వేళ్ళ పడ్డ రోడ్డున పడేసిన సర్కార్.
ఇల్లు కూలి తల్లి కన్నీరు మున్నీరు శిథిలాల మధ్య అమ్మా అన్నం పెట్టు అని ఆ బిడ్డ ఏడుపు. కాజాగూడలో కలిచివేసే దృశ్యాలు. నోటీసులు ఇచ్చి 24 గంటల గడువు ముందుకే కూల్చివేతలు. భగీరథమ్మ చెరువులో బఫర్ జోన్లో ఆక్రమ నిర్మాణాల పేరిట పలు నివాసాల నేలమట్టం. గూడు కోల్పోయి భౌరమంటున్న కూడా బాధితురాలు అంటూ కూడా చూడొచ్చు. చిన్నపిల్లలున్నా కనిపించలేదు. సామాన్లు తీసుకుని షెడ్ ఖాళీ చేసేందుకు కూడా సమయం ఇవ్వాలని కోరినాం. మాకు చిన్నపిల్లలు ఉన్నారని ఎంత బ్రతిమాలినా అధికారులు కనికరించలేదు. బుల్డోజర్లతో ఒక్కసారిగా కూలగొట్టారు. పోలీసుల బందోబస్తుతో మమ్మల్ని మాట్లాడనీయకుండా చేసి మా గోడు వినకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోయిర్రు. చిన్న పిల్లలతో ఇప్పుడు రోడ్డున పడ్డాం. ఆకలితో ఉన్న పిల్లలకు అన్నం పెట్టే సమయం కూడా ఇవ్వలేదు. ఆలోచించండి ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ మరొక అంశానికి కూడా చూడొచ్చు. తొలుత ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలారా, గ్రేటర్ హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు మరోసారి మండిపడింది. గతంలో హెచ్చరించినప్పటికీ హైడ్రాలో మార్పు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా కమిషనర్ స్వయంగా తాము హెచ్చరించిన మార్పు రాకపోవడం శోచనీయమంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఇదే తీరును కొనసాగిస్తే మళ్లీ కోర్టుకు పిలవాల్సి వస్తుందని హెచ్చరించింది. కాజాగూడ పరిధిలోని భగీరథమ్మ చెరువు ఆక్రమణల తొలగింపును కేవలం 24 గంటలు మాత్రమే గడువు ఇవ్వడాన్ని తప్పుపట్టింది. నోటీసులు ఇచ్చి 24 గంటల గడువు ముందుకే ఎలా కూల్చివేస్తారంటూ నిప్పులు చెరిగింది. కాజాగూడలో చెరువు FTL ఏరియాలో అక్రమ నిర్మాణాల నెపంతో వాటిని హైడ్రా మంగళవారం కూల్చివేసిన సంగతి తెలిసిందే. ఈ కూల్చివేతల పై బాధితులు మేకల అంజయ్య మరికొందరు వెంటనే హైకోర్టును ఆశ్రయించారు. వారు దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ పై జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం విచారణ జరిపింది. తొలుత పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ శేర్లింగంపల్లి మండలం కాజాగూడలోని సర్వే నెంబర్ 18 ఈలో 12,840 చదరపు గజాల స్థలంలో నిర్మాణాలు FTL పరిధిలో ఉన్నాయని చెప్పి ఏ విధమైన నోటీసులు జారీ చేయకుండా కూల్చివేస్తారని కోర్టుకు తెలిపారు. దీనిపై హైడ్రా తరపున న్యాయవాది కటిక రవీందర్ రెడ్డి స్పందిస్తూ హైడ్రా అధికారులు అక్కడ విచారణ జరిపిన తర్వాతే చర్యలు తీసుకున్నారని చెప్పారు. అక్కడ ఎలాంటి అనుమతులు లేకుండానే నిర్మాణాలు చేశారని, వాటి కూల్చివేస్తే పిటిషనర్లు కోర్టుకు వచ్చారంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అరే భయ్, నాకు అర్థం కాదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. దయచేసి గుండె మీద చేసుకుని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒక మాట అడుగుతున్నా నేను, హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ఒక మాట అడుగుతున్నా. అంటే బలిసినోడికి ఒక న్యాయం, మా పేదోళ్ళకి ఇంకో న్యాయమా? మా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, మా కటిక పేదరికానికి సంబంధించిన మాలాంటి పేద బిడ్డలతోని ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుంది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ. హైడ్రా అనేది మరి ముఖ్యమంత్రి సోదరుడు విషయంలో ఎందుకు ఇంత తొందరగా స్పందించలేకపోయింది హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు? మరి మీ విషయంలో కూడా ఎందుకు మీరు ఇప్పటి వరకు కూడా స్పందించడం లేదు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు? అంటే బలిసినోడికి ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయమా రంగనాథ్ గారు? ఇదెక్కడి న్యాయం అండి సార్?
24 గంటల సమయం ఇవ్వచ్చుడేంది, కనీసం వాళ్ళ యొక్క సామాను తీసుకుంటామని చెప్పినప్పటికీ కూడా అంతలా ఆవేశంగా అంతలా తొలగించాల్సిన అవసరం ఏమున్నది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్నారు కదా బిడ్డలు. మా ముఖ్యమంత్రికి ఏం కనబడి ఏమన్నంటే హైడ్రా హైడ్రా హైడ్రా, ఏమన్నా ఎన్నికలనే ఏం లేవు కదా, అయినప్పటికీ కూడా హైడ్రా హైడ్రా అంటూ జీవితాలను ఆగం చేస్తున్నారు. ఇక చూడుర్రి ఇక్కడ చిన్నపిల్లలు, ఇగో మంచినీళ్ళు తాగుతుంది పెద్ద పాప, చిన్న పాపనేమో ఇగో చిన్న పాప మంచినీళ్ళు తాగుతుంది, పెద్ద పాప అమ్మను పిలుస్తా ఉన్నా, అమ్మ రామ్మ ఆకలి అవుతుంది అంటూ కూడా పిలుస్తున్నది. దయచేసి నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంపన్నులకు ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ దగ్గర కాస్తో కూస్తో సేవ చేయాలనుకుంటే ఇలాంటి వాళ్ళకి ఎక్కడన్నా గూడు కల్పించండి. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం మానవత్వాన్ని కూడా మరిచి ఇంతలా బరితెగించి పనిచేస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అదే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 53 మంది విద్యార్థులు చనిపోతే ఈ సో ఎక్కడ పోయింది? 93 మంది ఆటో డ్రైవర్లు చనిపోతే ఈ సో ఎక్కడ పోయింది? రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఈ సో ఏడిపోయింది? నేతన్నలు ఆత్మహత్య చేసుకుంటే ఈ సో ఏడిపోయింది? ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫుడ్ పాయిజన్తో పిల్లలు అవస్థ పడుతున్నారు. ఈ సో ఎంత ఏడిపోయింది? ప్రభుత్వానికి కనీసం మానవత్వమైన కోణం లేదా? మానవత్వం అనేదే లేదా? ఇంత దారుణమైన పరిస్థితి ఒకసారి మీరు కూడా ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేముంటుందండి? ఇగో చూడుర్రి, ఇగో CM Revanth criminal number 1.